విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని విశాఖ జీవీఎంసీ విగ్రహం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చేస్తామని చెప్పిన ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇప్పుడు మొహం చాటేశారని కూడా కార్మిక సంఘాల నాయకులు మండిపడ్డారు.
నడ్డా విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించి ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని విశాఖ వేదికపై చెప్పాలి. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని విశాఖ వేదికపై. Go back Nadda. విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని విశాఖ వేదికపై చెప్పాలి. విశాఖ వేదికపై నడ్డా వెంటనే ప్రకటన చేయాలి. జిందాబాద్ సిపిఐ మీద నడ్డా ప్రకటన చేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. విశాఖ ఉక్కును ప్రభుత్వ విశాఖపట్నానికి ఏ మకం పెట్టుకొని వస్తున్నారు? Go back Nadda. విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తానని మీటింగ్ లో మీరు ప్రకటన చేయాలి. విభజన చట్టంలో పేర్కొనబడిన అన్ని హామీలు కూడా అమలు చేస్తామని Visakhapatnam వేదికగా చెప్పాలి. గో.